హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి బెండకాయ పులుసు అండి. దీనికి కావాల్సిన పదార్థాలు: కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తురుము పెట్టుకున్న ఎండు కొబ్బరి, అలాగే ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లి, అల్లం అండి. అలాగే కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, నానబెట్టి పెట్టుకున్న చింతపండు, చెక్క, లవంగాలండి. ఇవన్నీ రెడీ చేసి పెట్టుకుంటే క్షణాల్లో అయిపోతుంది వంట. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని తురిమిన ఎండు కొబ్బరి, అల్లం వెల్లుల్లి, దాల్చిన చెక్క, లవంగాలు, అలాగే ధనియా పౌడర్ వేసుకోవాలి. మన క్వాంటిటీని తగ్గట్టుగా వీటిని అడ్జస్ట్ చేసుకోవాలి. మనం ఎక్కువ తక్కువ చూసుకోవాలి. మీ కారానికి తగ్గట్టుగా కారం పొడి యాడ్ చేయాలి. ఇప్పుడు దీన్ని ఒకసారి గ్రైండ్ చేసేసి ఇంకొకసారి వాటర్ వేసి గ్రైండ్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. నేను కుక్కర్లో చేస్తున్నా, ఎందుకంటే అడుగు మందంగా ఉంటుంది కదండి, ముక్కలు అనేవి మాడిపోకుండా ఉంటాయని చెప్పి నేను కుక్కర్లో చేస్తున్నా. మీరు గిన్నెలో అయినా చేసుకోవచ్చు, బాండీలో అయినా కూడా చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ బెండకాయ ముక్కల్ని ఇలా వేయించుకుంటూ ఉండాలి. బెండకాయ ముక్కల్ని శుభ్రంగా కడుక్కొని తడి లేకుండా తుడుచుకొని ఇలా కట్ చేసుకోవాలి, లేకపోతే జిగురు వచ్చేస్తుందండి కర్రీ. ఇప్పుడు ఈ బెండకాయలు అయితే బాగా వేగిపోయాయి, ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఈ మిగిలిన ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసి వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకే కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకొని ఇంకొకసారి వేయించుకోవాలి. ఇప్పుడు టమాటా ముక్కల్ని వేసి మెత్తగా మగ్గించుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాను వేసేసి మరొక్కసారి ఫ్రై చేసుకోవాలి. చాలా బాగుంటుందండి బెండకాయ, చాలా మంచిది. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న చింతపండుని గుజ్జు తీసుకొని వేసుకోవాలి. అలాగే తగినంత ఉప్పు వేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని ఒకసారి ఇలా కలిపేసి మనం చింతపండు గుజ్జు వేసాం కాబట్టి బెల్లం యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. కొంచెం బెల్లం కూడా వేసాను నేను, మీరు వద్దనుకుంటే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని వేసేసి కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఇప్పుడు కడుక్కొని సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. చాలా చాలా మంచిదండి, మెదడుకు చాలా బాగా పనిచేస్తుంది బెండకాయ. అలాగే ఎవరికైనా డైజెషన్ ప్రాబ్లం ఉన్నా కూడా చాలా బాగుంటుంది బెండకాయ తింటే. ఇప్పుడు పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. ఒక బౌల్లోకి తీసేసుకుంటే మన వేడి వేడి బెండకాయ పులుసు అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే like, share and subscribe. Thanks for watching.